హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను వంకాయ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగానే మామూలుగా కర్రీ దేంట్లో వండుకుంటాం అది తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి పోపు సామాన్లు వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుని వేపేసుకుందాము. చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేపేసుకుని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. అవి వేగిన తర్వాత అవి వేగుతుండగానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఆ కరివేపాకు కూడా మగ్గిపోయి మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అది వచ్చి తాగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేపేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అది కూడా మగ్గిపోయింది కదండి. ఒక టమాటో తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆ టమాటో కూడా వేసుకుని ఆ ఉల్లిపాయలతో పాటు అది కూడా మగ్గపెట్టేసుకోండి. టమాటో బాగా మ్యాష్ అయిపోయేలాగా మగ్ మగ్గిపోవాలండి బాగా. అది ఉడికిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకున్నాం అనుకుని తొందరగా ఉడుకుతుంది కదా. ఇంకా తర్వాత అది మగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. చిన్న చిన్నగా కోసుకుని వంకాయ ముక్కలు కూడా వేసుకోండి. అవి కూడా బాగా మెత్తగా అయ్యేదాకా మ్యాష్ చేసుకోండి. వంకాయ ముక్క గట్టి పడిపోతుంది అలా అనుకోకండి, బాగానే ఉంటుంది, ఇది మెత్తగానే ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి. కర్రీ సరిపడినంత కారం, పసుపు, ఉప్పు కూడా వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం. మూడు వేసుకున్న తర్వాత కలిపేసుకుందాము. వంకాయ ముక్కలు ఇక్కడ పట్టాలి కదా, అందుకని కర్రీకి సరిపడినంత కొంచెం వాటర్ వేసుకోండి. ఆల్రెడీ వంకాయ ముక్కలు అన్నీ మగ్గిపోయినాయి కదా, అందుకని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా వంకాయ టమాటో కర్రీ. నేనైతే డైలీ ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. వంకాయ కర్రీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.